Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. నిన్న ఇవాళ రేపు అయితే ఫుల్ బిజీగా ఉంటానండి నేను. అయినా సరే మీకోసం వీడియోస్ చేయాలని షార్ట్ వీడియోస్ ఫుల్ వీడియోస్ పెడుతున్నాను. ఈ వీడియోని ఎప్పుడో పెడదాం అనుకున్నానండి, కానీ బిజీ షెడ్యూల్లో ఇవాళ ఫుల్ వీడియో చేయలేక నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇందులో మీరు మొత్తానికి నేను లావుగా ఉన్నప్పటి నుంచి సన్నగా అయ్యేదాకా ఉన్న పిక్స్, నా న్యూట్రిషన్ పిక్స్, నా హెర్బల్ లైఫ్ జర్నీ అన్ని పిక్స్ ఇందులో ఉంటాయండి. ప్రతి ఒక్క పిక్ నేను ఎప్పుడు క్యాప్చర్ చేసి పెట్టుకుంటాను. మీరు అందరూ ఇవాళ చూస్తారని పెడుతున్నాను. దీంతో పాటు నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరైతే జనవరి 1 నుంచి మేము హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళకి నేను ఒక మంచి ఆపర్చునిటీ, అంటే ఒక మంచి ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఆఫర్ అయితే నేను ఈ వీడియోలో అనౌన్స్ చెయ్యను. ఎవరైతే నా దగ్గరికి వస్తారు హెర్బల్ లైఫ్ కోసం, ఐడి కోసం, వాళ్ళకి ఒక ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. ఐడి తీసుకున్న వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఒక డైట్ ప్లాన్ అనేది నేను ఇస్తున్నాను. అది నేను చాలా స్టడీ చేసి చాలా రిజల్ట్ వచ్చిన డైట్ ప్లాన్ అనమాట. మీరు త్వరగా వెయిట్ లాస్ అవ్వాలి, మీకు ఆ డైట్ ప్లాన్ కావాలి, జనవరిలో స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం ఆ ప్రత్యేకమైన డైట్ ప్లాన్ వితౌట్ ఛార్జెస్తో ఇవ్వబడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైము మీరు కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి ఒక బెస్ట్ ఆపర్చునిటీ ఏంటి అంటే రేపు 29వ తారీఖు మనకి విజయవాడలో బౌన్స్ బ్యాక్ అకాడమీ జరుగుతుందండి. మీరు ఆ అకాడమీకి వచ్చినట్లయితే మీరు కోచ్ అయితే బెనిఫిట్స్ ఏంటి, కోచ్ అవ్వడానికి మేము ఎలా ట్రైన్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాము, ఎలా మేము కోచ్ ట్రైనింగ్స్ అన్నీ తీసుకొని ఇంత మంచిగా మేము బిల్డ్ అయ్యాము, ఇవన్నీ మా స్టోరీస్ తెలుస్తాయి. అసలు హెర్బల్ లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మన ఇండియాలో ఉంది, ఎలా ఇక్కడ గ్రో అవుతున్నారు, ఇదంతా మీకు తెలుస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను వచ్చి ఈ కమ్యూనిటీకి ఒక 3 years complete అయ్యి 4th ఇయర్లో ఉన్నాను. నన్ను ఎంతోమంది ట్రస్ట్ చేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు చాలా హెల్త్ బెనిఫిట్స్ తీసుకున్నారు, ఇన్కమ్ బెనిఫిట్స్ తీసుకున్నారు. అంటే నాకు ఒక టీం కాదండి, ఒక పెద్ద ఫ్యామిలీ ఉందని అయితే నేను చెప్పాలి. ఒక మంచి ఫ్యామిలీని అయితే నేను బిల్డ్ చేసుకోగలిగాను హెర్బల్ లైఫ్కి వచ్చాక. అదే నేను హెర్బల్ లైఫ్ రాకపోతే నాకు ఇదంతా ఉండేది కాదు. నా టీమే నా చుట్టాలు, నా బంధువులు, నా స్నేహితులు లాగా అంతకన్నా ఎక్కువ అని కూడా చెప్పొచ్చు. ఎక్కడా లేని ఆనందం హెర్బల్ లైఫ్లో అయితే దొరికిద్దని మాత్రం నేను చెప్తానండి. ఎవరైతే కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి మీకు మా వైపు నుంచి, లేదు మీకు మంచి నాలెడ్జ్తో మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలి. నేను చెప్పాను కదండి, ఎవరైతే జనవరిలో స్టార్ట్ అవుతారో వాళ్ళకు ఒక ప్రత్యేకమైన డైట్ ప్లాన్ అయితే ఇస్తానన్నమాట. వాళ్ళ హైటు వెయిట్ తగ్గట్టు వాళ్ళకి పర్సనల్ గైడెన్స్తో ఒక మంచి డైట్ ప్లాన్ అయితే ఉంటుందన్నమాట. ఆ డైట్ ప్లాన్ కావాలి మాకు, కస్టమర్ ఐడి కావాలి, మేము కూడా హెర్బల్ లైఫ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాం, జనవరి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ బెనిఫిట్స్ అన్నీ అండి. జూమ్ కాల్స్ కూడా ఫ్రీగా ఉంటాయండి. Daily 6 to 7 workouts, 8 to 9 nutrition class ఉంటుంది. మనకి ఈవినింగ్ హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటుంది, BBW programme ఉంటుంది, మనకి కుకింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇందులో రకరకాలండి, ఇంక మేము చెప్పలేము. ఎవరైతే వెయిట్ లాస్ కోసం వస్తున్నారో వాళ్ళకి కావాల్సిన ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది. బయట ఊరికే ఒక డైట్ షీట్ రాసి ఇవ్వడానికే 30,000 దాకా ఛార్జ్ చేస్తున్నారండి మంత్లీ. అంటే వాళ్ళు ఏమి ఇవ్వరు, ఫుడ్ ఏమి ఇవ్వరు, వాళ్ళు ఏమి థింగ్స్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు. జస్ట్ ఊరికి ఒక డైట్ ఇవ్వడానికి 30,000 ఛార్జ్ చేస్తున్నారు. బయట అంటే చూసుకుంటే నెలకి 50,000 అయినా తక్కువే అన్నట్లుగా బయట డైట్లు జరుగుతున్నాయండి. కానీ హెర్బల్ లైఫ్ అలా కాదండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు మనం ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే చాలామంది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది అంటారు. మనకి 1000 రూపీస్ నుంచి కూడా ఉందండి, 5,000లో ఉందండి. అలా మనకి నచ్చిన బడ్జెట్లు మనం స్టార్ట్ చేసేసుకుని హెర్బల్ లైఫ్ని స్టార్ట్ చేసి మనం చాలా అంటే చాలా మంచిగా ముందుకెళ్ళొచ్చు అనమాట. మీకు కూడా మరి మా టీంలో జాయిన్ అవ్వాలని ఉంది, కస్టమర్ ఐడి కావాలని ఉంది, మాలాగా లేదు వెల్నెస్ కోచ్గా మారాలని ఉంది, కాంటాక్ట్ అవ్వండి. 29వ తారీఖు మీటింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా మంచి మీటింగ్ అది. ప్రతి నెల ఉంటుంది విజయవాడలో మనకి ఒక్కరోజు. మరి కోచెస్ ఇలా రోజు రావాలా మీటింగ్స్ కంటే అలా ఏం లేదండి. నెలలో ఒక్క రోజు మాత్రమే, మిగతా రోజులంతా మీరు చక్కగా మీ ఇంట్లో ఉండొచ్చు. నెలలో ఒక్క రోజు మాత్రమే ఇలా ఆఫ్లైన్ ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్కి వచ్చి మీరు ఇంకా ఇంకా ఎక్కువ నేర్చుకుంటారు. మనం అందరం కలిసినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీతో ఇంకా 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 మనం ఎక్కువ నేర్చుకోవచ్చు అనమాట. ఇలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మేమందరం కూడా నెలకు ఒక్కసారి కలుస్తాం. కలిసినప్పుడు ఒక పండగలాగా ఉంటుంది మాకు. అది అంటే మనకి దసరా, దీపావళి, సంక్రాంతి ఒక పెద్ద పండగ అయితే మాకు మేమందరం కలిసినప్పుడే పండగ అండి. కంపెనీ ఈవెంట్స్ కూడా ఉంటాయి, పెద్ద పెద్ద ఈవెంట్స్, వాటికి కూడా కలుస్తాము. కానీ ఇలా మేము మా వరకు కలిసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించిద్ది అనమాట మాకు. మా ఫ్యామిలీలో మరి మీరు కూడా యాడ్ అవ్వాలనుకుంటున్నారు, మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారు, సక్సెస్ పీపుల్తో మీరు కలిసి సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారు, 2025లో మీ లైఫ్ని చాలా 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 బాగా మార్చుకోవాలనుకుంటున్నారు. అలా అవ్వాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేసే వాళ్ళు హాయ్ అని పెట్టొద్దండి, మీ పేరు, హైటు, వెయిట్ డీటెయిల్స్ పెట్టండి. వెయిట్ లాస్ కోసం వచ్చినట్లయితే, వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం వచ్చినట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అని మెన్షన్ చేసి వాట్సాప్లో నేను పెట్టినట్టయితే నేను రిప్లై ఇస్తానండి. మీరు కూడా వచ్చి మంచిగా జాయిన్ అయ్యి మీరు ఇన్ఫర్మేషన్ మంచిగా తీసుకోవచ్చు. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. అందరికీ అడ్వాన్స్గా న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి.